సంచలనంగా మారింది రాజలింగమూర్తి యొక్క హత్య. సో ఈ రాజలింగమూర్తి హత్య వెనకాల ఎవరున్నారు, ఈ హత్యకు గల కారణాలేంది? సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో సైతం హత్య రాజకీయాలు మొదలయ్యాయా? సో అంటే అవునని చెప్పాలి. ఆంధ్రాకే పరిమితమైనటువంటి హత్య రాజకీయాలు తెలంగాణలో కూడా మొదలైనాయని చెప్పి చెప్పుకోవచ్చు. సో భూపాలపల్లికి సంబంధించిన రాజలింగమూర్తి అనే వ్యక్తి మేడిగడ్డలో లోపాలు ఉన్నాయి, మేడిగడ్డ కుంగుబాటుకు గురైంది, అక్కడ అక్రమాలు జరిగినాయని చెప్పేసి kcr అండ్ హరీష్ రావు మీద కేసు వేయడం జరిగింది. ఆ రాజలింగమూర్తి వాళ్ళ నిన్ననే హత్యకు గురైండు. ఇవాళ యాక్చువల్గా అది హైకోర్టులో విచారణకు ఉండే. సో ఒకసారి ఫటాఫట్ చూసే ప్రయత్నం చేద్దాం. అమెరికా పారిపోతున్న kcr, రాజలింగమూర్తి దారుణ హత్య, ఈ రెండింటికి లింక్ ఏమైనా ఉందా? సో ఉందేమో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ కేసుకు సంబంధించిన పూర్వాపరాలు చూద్దాం. High court for the state of Telangana at Hyderabad. So ఈ రాజలింగమూర్తి అనే వ్యక్తి ఎవరి మీద కేసు వేసిండు, ఎప్పుడు వేసిండు ఒకసారి చూద్దాం. Between Kalvakuntla Chandrashekar Rao son of late K Raghavarao and Thanneer Harish Rao son of T Satyanarayana Rao, sorry. So Kalvakuntla Chandrashekar Rao and Thanneer Harish Rao and between ఎవరి మధ్యలో Shri Nagavelli Rajalingamurthy son of Rajamouli, age 46 years, occupation agriculture, Reddy colony, Bhupalpally district, Jayashankar Bhupalpally. So ఈ రాజలింగమూర్తి అనే వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద, తన్నీరు హరీష్ రావు మీద కేసు వేయడం జరిగింది, కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని చెప్పి. వేసిన తర్వాత ఏం జరిగింది? ఇగో వేసిన తర్వాత ఆయన ఇగో కాళేశ్వరం అవినీతిపై కేసు వేస్తే ఖతం చేస్తారా అని చెప్పేసి రాజలింగం హత్య వెనుక ఎన్నో అనుమానాలని కనబడుతున్నాయి. సో ఇక్కడ ఈయనే రాజలింగమూర్తి, కేసు వేసినటువంటి రాజలింగమూర్తి అండ్ న్యాయమూర్తి న్యాయవాది సంజీవరెడ్డి. మీకు ఒక విషయం తెలుసా, 6 నెలల కిందనే న్యాయవాది సంజీవరెడ్డి కూడా గుండెపోటుతోటి మరణించిండు. అండ్ ఇవాళ హైకోర్టులో విచారణ నేపథ్యంలో నిన్న దారుణ హత్యకు గురైండు రాజలింగమూర్తి. సో ఈ కేసు గురించి పూర్తిగా తెలిసిన న్యాయవాది సంజీవరెడ్డి లేడు, కేసు కోసం పోరాడుతున్న రాజలింగమూర్తి లేడు. అంటే రక్తపు మరకలతో ఈ అవినీతి కుంభకోణాన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా? సో నిజంగా అది సాధ్యమవుతుందా? ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూపాలపల్లి కోర్టులో విచారణ జరిగింది. ప్రభుత్వం తరపున న్యాయవాది వింతవాదాలతోని అసలు కుట్రలు బయటపడ్డాయి. ఆనాటి ముఖ్యమంత్రి kcr ఎంతో గొప్పవాడని, పిటిషనర్పై క్రిమినల్ కేసులు ఉన్నాయని బీసీ వాదనలు జీపీ వాదనలు వినిపించారు. దీంతో అదే కేసు ఉత్తర్వులో జడ్జి ఆ వాదనను ప్రస్తావించారు. దీన్ని హైకోర్టులో రాజలింగం సవాల్ చేశారు. హైకోర్టులో ప్రభుత్వం తరపు న్యాయవాది ఆ జీపీ వాదనలు గుర్తించి ఏజీకి సమాచారం అందజేయడంతో ఇంటెలిజెన్స్ దర్యాప్తు చేసినట్టు సమాచారం. దీంతో కేసు ఎంత దూరమైనా వెళ్ళొచ్చన్న విషయం తెలిసిన అడ్వకేట్ సంజీవరెడ్డి గుండెపోటుతోటే చనిపోయాడని ఇక్కడ వార్త చూస్తున్నాం మనం. మరి గుండెపోటుతో చనిపోయిండా? ఇంకా మెడికల్ ప్రాక్టీస్ ఏమైనా ఆయన మీద జరిగిందా? సో దీంతో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి మరకలను దాచిపెట్టేందుకు రక్తపు టేరులు పారేలా ప్లాన్ చేసింది ఎవరనేది సిట్తో విచారణ జరపాల్సిన అవసరం అయితే ఉంది. ఈ హత్యకు ఆరోగ్యం, పర్సనల్ ఇష్యూస్, కక్షలు అనుకొని క్లోజ్ చేయడానికి వీల్లేదని ప్రజా సంఘాలు, సామాజిక కార్యకర్తలు కోరుకుంటున్నారు. సో ప్రజా సంఘాలు, సామాజిక కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు కానీ ఇంకా లేకపోతే ఈ కేసుతో సంబంధం ఉన్న నాయకులు ఎవరైనా ఉంటే అందరికి ఒక్కటి చెప్తున్నా. సో ఇది ఇప్పుడు హత్య గురించి మాట్లాడలేదు నేను. కాళేశ్వరం అవినీతి మీద కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీకు సంబంధించిన కేసు విచారణ జాప్యం జరుగుతుండొచ్చు గాక, మీ మీద కేసు వేసిన వ్యక్తులు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మాయమై లేకపోతే హత్యలకు గురై ఏదో రకంగా అనారోగ్యానికి గురై చనిపోతుండొచ్చు గాక, కానీ తెలంగాణ సమాజం దృష్టిలో ఏం జరుగుతుందో అనేది ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. వాళ్ళు మాత్రం మర్చిపోరు, మర్చిపోరు, మర్చిపోరు. ఎందుకంటే ఈ కేసులన్నీ ఏమవుతున్నాయి, అవినీతి కుంభకోణాలకు సంబంధించిన కేసులు ఎందుకు జాప్యం జరుగుతున్నాయి, దాంట్లో మీకు ఎందుకు శిక్షలు పడట్లేదు అని చెప్పేసి సమాజం మొత్తం నిశితంగా గమనిస్తుంది. రక్తపు టేర్లతోటో ఇంకో రకంగా ఇంకో రకంగా ఏం చేసినా కూడా ఇక్కడ సాధ్యమయ్యే పని కాదు. కాళేశ్వరం అవినీతి, మేడిగడ్డ కుంగుపాటుపై రాజలింగం న్యాయ పోరాటం. సో భూపాలపల్లి జీపీ వ్యవహారంతో కేసు కొట్టివేత, హైకోర్టుకు వెళ్లిన రాజలింగమూర్తి 6 నెలల క్రితం ఆయన లాయర్ ఆకస్మిక మృతి. కింది కోర్టు జీపీ వ్యవహారంపై ఇంటెలిజెన్స్ నివేదిక. ఈ కేసులో kcr, హరీష్, మేఘా కృష్ణారెడ్డితో పాటు ఐఏఎస్లకు నోటీసులు. ఇంకా హైకోర్టులో కొనసాగుతున్న అవినీతి కేసు నేడు కోర్టులో విచారణ, ముందు రోజే దారుణ హత్య. సో ఇది ప్రొఫెషనల్ కిల్లర్స్ పనేనా? ఈ కేసులో ఇద్దరు చనిపోవడంతో అనేక డౌట్స్ అయితే వస్తున్నాయి. సో అనేక డౌట్స్ అయితే వస్తున్నాయి. కాళేశ్వరంపై కేసు వేసిన న్యాయవాది పిటిషనర్ మరణాలపై స్వేచ్ఛ ఎక్స్క్లూజివ్ స్టోరీ అని చూస్తున్నాం మనం. ఇక్కడ ముఖ్యమైన వార్త ఒకటి ఉంది. సో ఈ కేసు వేసినటువంటి వ్యక్తి లేడు, అడ్వకేట్ లేడు. అయితే నిన్న జరిగిన ఇంకొక సంఘటన మన తమ్నేల్ మీద పెట్టిన ఇంకొక మ్యాటర్. సో ఇది దానికి దీనికి సంబంధం ఉండా అంటే పోలీసులు తేల్చాల్సిన అంశం, మనం చెప్పడానికి కాదు. కాకపోతే ఇక్కడ కొన్ని అనుమానాలు అయితే బలపడుతున్నాయి. బీఆర్ఎస్ భవన్లో అధినేత kcr చివరి ప్రసంగం. సో నిన్న ఏదైతే బీఆర్ఎస్ భవన్లో kcr అధినేత kcr ప్రసంగం ఇచ్చిర్రో అదే చివరి ప్రసంగమా? అమెరికా వెళ్ళిపోవడానికే kcr నిశ్చయించుకున్నాడా? సో ఈ బాధ్యతలన్నీ హరీష్ రావుకో కేటీఆర్కో అప్పచెప్పే ప్రయత్నం ఏదైనా చేస్తున్నాడా? మనందరినీ, సో మీడియాని, తెలంగాణ ప్రజానికాన్ని, రాజకీయ నాయకులందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ భవన్ వైపు, బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ వైపు ఆలోచించేలా చేసి పాస్పోర్ట్ ఆఫీస్కు వెళ్ళాడన్న వార్తలో నిజమెంత? సో కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్పై తుది దశకు చేరిన విచారణ జరుగుతున్న సమయంలో అమెరికా వెళ్లడంపై పలు అనుమానాలు. నేరుగా పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తే అనుమానం బలపడుతుందని బీఆర్ఎస్ భవన్ సమావేశం అంటూ ఫామ్ హౌస్ నుంచి బయటకి kcr. అరెస్టు భయంతోనే అమెరికాకు kcr, అక్కడ నివాస ఏర్పాటు చూస్తున్న సన్నిహితులు అనే ఒక వార్త. సో అక్కడ అమెరికాలో ఎక్కడికి వెళ్ళబోతుండే, ఎవరి దగ్గర ఉండబోతుండో కూడా చూపెట్టే ప్రయత్నం చేద్దాం. 2 నెలల నుండి kcr అమెరికాలోనే సెటిల్ అవుతారని వస్తున్న వార్తలు kcr లేకుంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటనే అయోమయంలో గులాబీ నేతలు ఇప్పటికే తమ దారి చూసుకున్న కూతురు అల్లుడు. కూతురేమో బీసీ వాదం ఎత్తుకుంది, అల్లుడేమో బీజేపీ వాదం ఎత్తుకునేలా కనబడుతుండు. మనం నిన్ననే చెప్పుకున్నాం, చాలా మంది భయపడుతురు. న్యూయార్క్లో చింతలపూడి శకుంతల దేవితో ఇంటి పక్కన కొత్త ఇల్లు కొనుగోలట. పెళ్లి కాకముందు నుండి శకుంతలాదేవితో kcr క్లోజ్ ఫ్రెండ్షిప్. 2001లోనే శకుంతలాదేవిని సిద్దిపేట నుండి అమెరికా పంపించిన గులాబీ బాస్ నాటి నుండి నేటి వరకు ప్రతి దసరాకు పండక్కి ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వచ్చి వెళ్తున్న శకుంతలాదేవి. సో ఎర్రవల్లి నుంచి నేరుగా సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కు kcr అయితే వస్తున్నట్టుగా ఇక్కడ వార్తలు మనం. అసలు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా పార్టీ అధినేత చివరి ప్రసంగమే అయ్యి ఉంటే గనక అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ సినిమా పూర్తి అయింది. బీఆర్ఎస్ పార్టీకి ఇంకా చాప్టర్ లేవు, పార్ట్ 2 పార్ట్ 3 లేవు. టీఆర్ఎస్ పార్ట్ 1 బీఆర్ఎస్ పార్ట్ 2 అంతే. ఇక బాహుబలి 1 2 లాగా అయిపోయింది. శుభం కార్డు పడబోతోంది. మీరు కూడా మీ నాయకులు పక్క చూపులు చూస్తున్నారు, మీరు కూడా సుదురాయించుకోవడం మంచిది. నేను 6 నెలలు ఏడాది కింద నుంచే చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ పని కథం కాబోతుంది. మీకు ఎక్కడైతే అవకాశాలు ఉంటాయో అక్కడికి వెళ్ళండి. మీకు ఇప్పుడు ఎన్ని రోజుల దాకా అవకాశాలు రాలేదు. సో బీసీలకు అవకాశాలు రాలేదు, బీసీ వాదం ఇవ్వాలని వినిపిస్తున్నారు. కానీ బీసీ ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీని హరీష్ రావు అటు మన kcr అమెరికాకు వారిపోగానే, కవితక్క ఇక్కడ బీసీ వాదం ఎత్తుకోగానే ఆమె పార్టీ పెట్టుకుంటుందో ఏం చేస్తుందో తెలియదు. ktr పంచాయతీ పెట్టుకొని బీఆర్ఎస్ నడిపించిన బీసీలకు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలని కొట్లాడాలి. సో మొత్తంగా kcr అయితే ఈ కేసుకు సంబంధించి, సో ఇక్కడ ఈ కేసు ఉంది కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తన్నీరు హరీష్ రావు, నాగవెల్లి రాజలింగమూర్తి ఖతం అయిపోయిండు. హరీష్ రావు ఎక్కడ పోతాడో తెలుసలేదు, చంద్రశేఖరరావు అమెరికాకు పోతాడు అని అంటారు, అడ్వకేటు చనిపోయిండు. సో ఈ కేసు నీరుగారే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? సో నేను ప్రభుత్వాన్ని కూడా క్లియర్గా హెచ్చరిస్తున్నా, గుర్తు చేస్తున్నా మళ్ళీ మళ్ళీ, ఈ అవినీతి గత 10 ఏళ్లలో జరిగినటువంటి అవినీతి, అరాచక, నిరంకుశత్వ పాలన ఏదైతే ఉందో దాని మీద మీరు విచారణ పేర్లతో ఏదైతే బయట తీసుకొచ్చారో, అయ్యో ఫుల్ ఫ్రీడమ్ వచ్చేసింది మాకి, నాలాంటి చాలామంది ఉన్నారు ప్రతి జిల్లాలో, అబ్బా మస్తు ఫ్రీడమ్ వచ్చింది, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది, అన్నిటి మీద విచారణ అంటుంది, కాళేశ్వరం అంటుంది, ఈ కార్ రేస్ అంటుంది, ఆ ప్రతి ఒక్క అవినీతి అంశాన్ని తెర తీసుకొచ్చింది, విచారణ జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అని చెప్పేసి చాలామంది మళ్ళీ బయటకు వచ్చి ప్రైవేట్గా కేసులు కూడా వేయడం జరిగింది. రాజలింగమూర్తి కూడా గట్లే ప్రైవేట్గా కేసు వేసింది గతంలోనే. సో ఈ విచారణలో జాప్యం వల్ల ఇంకెన్ని ప్రాణాలు బలి కావాలి? నేనేమంటున్నా, ఇది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఈ విచారణలు జాప్యం చేయకండి, దయచేసి విచారణలు వేగవంతం చేసి ఈ అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా దోషులుగా తేలితే వాళ్ళందరి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ సర్కార్కి, బీఆర్ఎస్ మన ఇప్పుడున్న రాష్ట్ర సర్కార్కి నేను విన్నవిస్తున్నా. సో లేకపోతే లేట్ చేసినా కొద్దీ ఇక్కడ చాలా మంది ప్రాణాలు బలయ్యే అవకాశం కనబడుతుంది. సో హత్య రాజకీయాలు అయితే మొదలైనవి. సో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ భవన్లో అధినేత kcr చివరి ప్రసంగమేనా? నిజంగా అమెరికాకు పోతాడా? పాస్పోర్ట్ ఆఫీస్కి పోయిండా లేదా? సో అవన్నీ వివరాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తంగా ఇప్పుడైతే స్వేచ్ఛకు సంబంధించి పేపర్లో కాళేశ్వరం అవినీతిపై కేసు వేస్తే ఖతం చేస్తారా అని చెప్పేసి, రాజలింగం హత్య వెనుక ఎన్నో అనుమానాలు అని చెప్పేసి అయితే వార్త చూస్తున్నాం మనం. సో మనకు కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా విచారణ వేగవంతం చేసి దోషులను పట్టుకొని, సో ఇవాళ హైకోర్టులో దాని మీద విచారణ ఉండే, నిన్ననే ఆ వ్యక్తి చనిపోయాడు, ఆ కేసు వేసిన అడ్వకేట్ చనిపోయాడు. సో మరి ఏం జరగబోతోంది తెలంగాణ రాష్ట్రంలో? ఈ కొత్త సర్కార్ అవినీతి మీద పోరాడదామని చెప్తూనే మరి ఇట్లా పోరాడేటోళ్ళు వాళ్ళందరికీ కూడా ఏం భరోసా ఇవ్వబోతోంది? మీరు నిజంగా పోరాటం చేసే చిత్తశుద్ధి ఇప్పుడున్న సర్కార్కు ఉందా? వాళ్ళ మీద చర్యలు తీసుకునే చిత్తశుద్ధి ఉందా? విచారణ వేగవంతం చేసే ఆలోచన ఏమైనా ఉందా? ఈ అవినీతి పరులను జైల్లోకి పంపించే ఆలోచన ఏమైనా ఉందా లేదా? ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.